అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manam T V. నేను మీ ప్రియాంక. గత మూడు రోజులుగా కురిచి కురిసిన వర్షాలతో విజయవాడ మొత్తం కూడా మునిగిపోయింది. ఇదే క్రమంలో ప్రకాశం బ్యారేజీ కూడా డ్యామేజ్ అయింది. ఇంత జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మాటలు అన్నారు. ఏదైతే బుడమేరు బ్యారేజ్ ఉందో ఈ గేట్లు ఎత్తివేశారు అంటే దీనివల్ల ఈ గేట్లను ఎత్తేసుంటే బాగుండేది, ఎందుకంటే కనుక ఎందుకు ఎత్తలేదు అంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ మునిగిపోతుందా, దాన్ని కాపాడుకోవాలన్న క్రమంలో ఈరోజు ఈ విధంగా చేశారు, దానివల్లే విజయవాడ అంతా కూడా మునిగిపోయింది అన్న కామెంట్స్ చేశారు. అసలు ఏంటి, ఏం జరిగింది విజయవాడలో, అసలు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణాలేంటి అనే విషయాలను ఈరోజు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ex I A S officer Prabhakar Reddy గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే అమ్మా దివ్య.
సార్, మీరు ఇంతకు ముందు కృష్ణా డిస్టిక్కి ఐఏఎస్ ఆఫీసర్గా వర్క్ చేశారు కాబట్టి మునుపెన్నడైనా ఇలాంటి వరదను మీరు చూసారా అక్కడ?
నువ్వు ఈ ఇలాంటి వరదలు సాధారణంగా కృష్ణా జిల్లాలో జ- జరగడం అనేది మా ప్రతి సంవత్సరం చిన్నదో పెద్దదో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. కానీ యాక్చువల్గా బుడమేరు కృష్ణానది పక్కన ఉంటుంది. అది కృష్ణానదిలో కలవకుండా కొల్లేరు లేక్లోకి వెళ్ళి కలుస్తుంది అనమాట. కొల్లేరు లేకు ఆ, మ- మన ఫ్రెష్ వాటర్ లేక్ అన్నమాట. ఒకసారి బుడమేరు నిండినప్పుడు అది ఆ, దానికి బ- బ- దాని యాక్చువల్గా కొన్ని రోజుల తరబడి అవి నీళ్లు బ- ఎప్పుడు ఉండవు కాబట్టి అదంతా ఆక్యుపేషన్లో అంటే ఇట్లా ఎవరైనా అనాథరైజ్డ్గా ఏదైనా ఆక్యుపై చేసుకొని ఉంటే దానివల్ల ఏమవుతుందంటే నీళ్లు పోయే దారి ఆ, అడ్డుపడే పడడం జరుగుతుంది. ఉదాహరణకి నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా జరిగింది ఇలాగే. ఇప్పుడు మీరు ప- మ- విజయవాడలో ఆ, దాన్ని ఆ, ఇది ఉందన్నమాట అంటారు, అది మునుగుతుంది. ఆ తర్వాత కొత్తగా వచ్చినటువంటి సింగనగరు, ఆ, పాయకరావుపేట ఇలాంటివన్నీ ఆ, చాలా కాలనీలు ఆ, ఇవి ఏమవుతాయంటే ఆ, అక్కడ ఒక సాధారణ రోజుల్లో ఏమీ నీళ్లు లేని రోజుల్లో కట్టినటువంటి కాలనీలు అన్నమాట. ఇప్పుడైతే ఈ బుడమేరు పక్కన ఉన్నటువంటి ఈ కాలనీల్లో నీళ్లు ఎంటర్ అవుతే అప్పుడు ఇళ్లలోకి రావడం జరుగుతుంది అనమాట.
సార్, అంటే ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఏదైతే బుడమేరు కెపాసిటీ వచ్చేసి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అంతకు మించి వరద వచ్చినప్పుడు ఎలాంటి ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే కనుక దానికి ఆల్టర్నేట్గా ఏం చేస్తే మంచిది అంటారు?
బుడమేరులో ఈ అంటే ఐదేళ్ళు పదేళ్ళకి ఒకసారి జరుగుతూ ఉంది కాబట్టి ఆ వరదలు వచ్చినప్పుడు మాత్రం ఏదో చేయాలనుకుంటారు, మిగతా టైంలో పట్టించుకోరు అనమాట. యాక్చువల్గా బుడమేరుని సక్రమంగా కనుక క్లియర్ చేసి పెట్టి నీళ్లు ఎక్కడ కూడా ఆగిపోయి అడ్డుపడకుండా కనుక చేయగలిగితే ఇలాంటి సమ ఇలాంటి సమస్యలు రావు. ముఖ్యంగా కొద్ది సమయంలోనే ఎక్కువ వర్షం పడినప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. మనకి బుడమేరే కాదు, ఈవెన్ హైదరాబాద్లో కానీ ఇంకో చోట కానీ మనకి భూమి ఉపరితలంలో నీళ్లు వర్షం పడినప్పుడు వర్షాన్ని డ్రైనేజ్ అంటారు. అంటే డ్రైన్ లైన్స్ ఉంటాయి. అంటే చిన్న చిన్న వాగులు, వాగుల నుంచి వంకలు, వంకల నుంచి నదులు, అంటే సముద్రం లోపలికి పోయేటప్పటికి అది జీరో లెవెల్కి పోతుంది అనమాట. అంటే పైన నుంచి వచ్చేటువంటి నీళ్ళని అవి డ్రైన్స్ లాగా, ఛానల్స్ లాగా. ఉదాహరణకి ఒక ఆకు ఉంది అనుకోండి, ఈ ఆకు పైన ఉన్నటువంటి ఈ ఇవి ఉన్నాయి సరే మన గీతలు, అవే వాగుల కింద లెక్క అనుకున్నాను. అట్లాగా అది అవన్నీ ఏమి అడ్డం లేకుండా పోతే అవి వచ్చిన నదిలో కలిసి నదిలో పోయి సముద్రంలో కలుస్తాయి. అంటే ఈ ఇలాంటి డ్రైన్ బేసిన్ అంటారు దాన్ని. సో ప్రతి నదికి ఒక బేసిన్ లాగా ఉంటుంది డ్రైనేజ్. ఆ డ్రైనేజ్ లైన్స్ ని అడ్డ పెడితే బుడమేరు లాగా ఆ అడ్డుపడినప్పుడే ఈ నీళ్లు ఆ డ్రైన్లు పోకుండా పక్కకి వచ్చి జనావాసాల్లోకి వస్తాయి. జనావాసాల్లోకి వచ్చినప్పుడే జరిగేదే ఈ నష్టం అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి కృష్ణా నదిలో లెవెన్ ల్యాక్ క్యూసెక్స్ పోతున్నాయి నీళ్లు. దానివల్ల అది ఏమీ నష్టం జరగలేదు ఇంతవరకు. అక్కడ ఒక ఫ్లడ్ కెనాల్ మన మన బ్యాంక్ ఒకటి కట్టారు కృష్ణ కృష్ణలంక దగ్గర. దానివల్ల ఏమైందంటే అన్ని నీళ్లు లెవెన్ ల్యాక్ క్యూసెక్స్ పోతున్నా కూడా కృష్ణలంక లేక నీళ్లు రాలేదు. అట్లాగే బుడమేరులో కూడా ఈ క్లియర్గా లేదు కాబట్టి ఆ నీళ్ళన్నీ అక్కడ ఉన్నటువంటి కొత్తగా వచ్చిన సింగ్ నగరు, ఆ పాయకరావుపేట ఇట్లాంటివన్నీ ఆ గ్రామ ఆ చిన్న కొత్త కాలనీలోకి వస్తున్నాయి.
సార్, అంటే ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ కూడా డ్యామేజ్కి గురైన సంఘటన ఈరోజు మనం ఈ వర్షాల కారణంగా, వరద కారణంగా మనం చూసాము. అంటే ఇప్పుడు ఈ డ్యామేజ్కి సంబంధించి ఆ మరమ్మతులు చేపట్ట చేపట్టినప్పటికీ కూడాను మనం ఇంకొక బ్యారేజ్కి ప్రతిపాదన ఇవ్వడం అనేదే మంచిదంటారా, లేదంటే గనక దీన్ని మరమ్మతు చేసుకొని మళ్ళీ యథావిధిగా వాడుకోవడానికి ఉపయోగం ఉంటుంది అంటారా?
నేను యాక్చువల్గా లో రెండు ప్రపోజల్స్ ఉన్నాయి. అంటే ఇబ్రహీంపట్నము కంచికచెర్ల దగ్గర ఒక ఒక బ్యారేజ్ ఒకటి కట్టడానికి ప్రపోజల్ ఉంది. అలాగే నాగాయలంక దగ్గర నుంచి, నాగాయలంక అంటే కొంచెం పైన మన పెనుమూడి బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ బ్రిడ్జిని కూడా కొంచెం అడ్డు పెట్టగలిగితే అక్కడ కూడా నీళ్లు ఆగే అవకాశం ఉంది. అంటే ఇవి రెండు ఫ్లడ్స్ కోసం కాదు, నీళ్లు కొంచెం ఆపి పెట్టగలిగితే దానివలన సబ్సాయిల్ వాటర్ పెరగడము, ఈ మన వర్షం లేని రోజుల్లో సముద్రం ఉప్పు నీళ్లు కింద అండర్ గ్రౌండ్ లో నుంచి లోపలికి వస్తున్నాయి అనేది అనుకున్నారు సైంటిస్టులు ఇటీవల. ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే పులిచింతలకి విజయవాడ మధ్యలో ఒక చిన్న బ్యారేజీ, తర్వాత కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ నుంచి నాగాయలంక దగ్గర ఒక బ్యారేజీ కట్టగలిగితే అవి నీళ్లు సేవ్ చేసుకోవచ్చు, తర్వాత డ్యామేజ్ కూడా మినిమైజ్ చేసుకుండే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు పులిచింతల వచ్చింది కాబట్టి పులిచింతల వల్ల లాభం జరుగుతుంది. డెల్టాకి నలభై టీఎంసీలు ఆపుతున్నాం. ఆ నలభై టీఎంసీలు సమ్మర్లో ఆపితే ఈ వర్షాకాలంలో సైక్లోన్ వల్ల పంటలు డామేజ్, మన నాట్లు వేయడం లేట్ అవుతుంది, పంటలు కోయడం లేట్ అవుతుంది. నవంబర్లో ఎక్కువగా సైక్లోన్స్ వస్తాయి కాబట్టి దానివల్ల డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కృష్ణా డెల్టాలో. దానికి పులిచింతల పనిచేస్తుంది. కానీ ఇంకా ఇంప్రూవ్ చేయాలి అంటే ఇంకో రెండు బ్యారేజీలు కట్టుకునే అవకాశం ఉంది.
సార్, ఇదే నేపథ్యంలో ఈరోజు అంటే మూడు రోజులు కురిసిన భారీ వర్షం అని కూడా చెప్పలే చెప్పడానికి లేదు, కుండపోత వానకు మించి వాన పడింది. ఈ నేపథ్యంలో విజయవాడ అంతా కూడా మునిగిపోయింది. అంటే ఇక్కడ మానవ తప్పిదాలు ఏవైనా కారణమయ్యాయా ఈరోజు విజయవాడ మునిగిపోవడానికి?
ఇప్పుడు ఒకరి మీద బ్లేమ్ గేమ్ అంటారు, మీరు అది ఎందుకు చేయలేదు, ఇది జరిగిండేది, ఇది ఎందుకు చేయలేదు, అది జరిగిండేది. ఉదాహరణకి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఒక సైక్లోన్ వచ్చింది. సైక్లోన్ వచ్చినప్పుడు మామూలుగా సైక్లోన్ వస్తుందని వార్నింగ్ ఇచ్చినప్పుడు అన్ని కెనాల్స్ మూసేస్తారు. అంటే కెనాల్లో నీళ్లు ఉండవు. అంటే బ్యారేజ్ దగ్గర నుంచి కెనాల్లో నీళ్లు ఆపడం ఆపినప్పుడు ఆ కెనాల్స్ అన్ని డ్రైనేజ్ గా పనిచేస్తాయి. అంటే పొలాల్లో ఉండే నీళ్లు, వర్షంతో పడిన నీళ్ళన్నీ ఏ ఏ ఏ కాలువలైతే పంటలకి నీళ్లు తెచ్చి నీళ్లు పండిస్తాయో అవే కాలువలు డ్రైనేజ్ లాగా పనిచేస్తాయి అన్నమాట. ఆ డ్రైనేజ్ సకింగ్ చేసి నీళ్లు పొలాల డ్యామేజ్ తగ్గేటట్టు ప్రయత్నం చేయొచ్చు. కానీ ఆ నీళ్లు మనం మనం పట్టించుకోకుండా వాతావరణ శాఖ వాళ్ళు చెప్పింది వర్షం వస్తుందని చెప్పింది దాన్ని ఆపకుండా నీళ్లు అలాగే వదిలే అప్పుడేమవుతుందంటే కెనాల్ డ్రైన్ బదులు అవి సర్ప్లస్ అయ్యి ఓవర్ఫ్లో. వాతావరణ శాఖ వాళ్ళు ఇలాంటి వార్నింగ్ ఇచ్చినప్పుడు అప్రోప్రియేట్ గా డెసిషన్ తీసుకోవాలి. అంటే కెనాల్ మూయడమా, లేకపోతే ఇంకో వేరే ఏదైనా గేటు మూయడమా, తెరవడమా, ఇలాంటివన్నీ అదొక మాన్యువల్ లాగా ఉంటుంది అనమాట. అది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఎస్ఓపి అంటారు. అది ప్రతి ప్రాజెక్టుకి, అంటే అది శ్రీశైలం అయితేనేమి, నాగార్జున సాగర్ అయితేనేమి, ప్రకాశం బ్యారేజ్ అయితేనే ప్రతి దానికి ఉంటుంది. ఇలాంటి ఆ వార్నింగ్ వచ్చినప్పుడు ఇలాంటి చర్యలు తీసుకోవాలి, ఇన్ని గేట్లు తెరిచి పెట్టాలి, ఈ కాలువలు మూయాలి, ఇలాంటివన్నీ వాళ్ళు కరెక్ట్ గా చేస్తే డామేజ్ తగ్గుతుంది. అంతేగాని జీరో డామేజ్ కాదు.
Okay, right, thank you so much sir.
Thank you.